ఏంటో నాకు అర్థం కాల నాన్న.
నీళ్ళు అలికింది బొప్పలు
ఏంటి ఏంటిది లియో అలిగిందా? ఏ ఎందుకు అలిగింది?
అందుకే అమ్మిస్తాను.
ఏది లియో?
ఇప్పుడు
లియో లియో బాబు అలిగావా నువ్వు? అలిగావా? అలగలేదంటగా నాన్న.
అలికింది
ఏది అడుగు లియోని అడుగు,
అలికింది
అడుగు నువ్వు అడుగు లియో. ఏది చెప్పు, సరిగా చెప్పు, దాన్నే అర్థం అవ్వట్లా.
అలికింది లియో
లియో నువ్వేమన్నా చేసావా?
నేను అందుకే
మరి ఎందుకు అలిగింది? అదే అందుకే అంటే ఎందుకో చెప్పాలి. అందుకే అందుకే అంటే ఏమర్థం?
అలికింది
అలిగిందా? ఎందుకు అలిగింది?
అందుకే
అందుకే. అదే ఎందుకు అంటే అందుకే లియో
నేను అలికింది నీళ్ళు
ఎందుకు అలిగింది? నువ్వేం చేసావు? చైన్తో కట్టేసావా దాన్ని? కిస్ పెట్టావా?
అమ్మమ్మ కట్టే,
లేదు
ఇయర్స్ పీకావా?
అమ్మమ్మ కట్టే.
ఎందుకు అలిగింది?
కొత్త
లియోని కొట్టావా? ఎందుకు కొట్టా?
అంతే
ఎందుకు కొట్టావా అంటే అందుకే కొట్టావా? నిన్ను కూడా కొడతానులే అయితే. నిన్ను నిన్నైతే కొట్టకూడదా? లియోనైతే కొట్టచ్చా? దెబ్బలు పడతాయి. లియో కూడా మనలానే కదమ్మా, దానికి కూడా నొప్పి అయిపోద్ది.
అటు
అమ్మో వద్దమ్మా, లియో కూడా మన ఫ్రెండే కదా. పద షేక్ హ్యాండ్ ఇద్దు పద లియోకి. లియో I'm sorry చెప్పు.
I'm sorry.
సరిగా సరిగా చెప్పు.
Leo, I'm sorry.
I'm sorry అన్నావా?
Ah.
లియో షేక్ సారీ లియో.
సారీ చెప్పు లియోకి.
Sorry.
పాపం అలిగింది నీ మీద. సారీ Leo చెప్పు.
Sorry. Sorry, Leo.
ఎప్పుడు చేయనలా చెప్పు.
వచ్చింది. సారీ.
నోటి దగ్గర తీసే. సారీ అంట్లే లియో.
వదిలే నాన్న, దా ఎత్తుకుంటా లియో బాబు, దా ఎత్తుకుంటా దా లియో
అన్నా.
చూడు లియోని తీసుకో,
తల్లి.
లియో చూసుకోవా?
అది నిజంగా అలిగినట్టు కళ్ళు మూసేస్తుంది.
ఎత్తుకో, లేగు నీ వల్ల కూర్చునిద్ది, లేగు లేగు నీ వల్ల కూర్చునిద్ది అంటే లేగు.
Sorry sorry.
తీసుకో
Sorry, sorry.
తీసుకో, ఎత్తుకో, కూర్చో. ఇటు తిరుగు, ఇటు తిరుగు. సారీ లియో,
ఒళ్ళు అంట బొజ్జో లియో.
Sorry,
నిన్ను చూసాట వెళ్ళిపోయింది నాన్ను అది.
తీసుకో, ఎత్తుకో.
సారీ యాక్సెప్ట్ చేసావా? దా హేయాంశు ఒళ్ళు అంట బొజ్జవా? హేయాంశు దగ్గరికి వెళ్ళవా? హేయాంశు దగ్గరికి వెళ్ళవా?
Ah, I
వెళ్ళవా?
ఓ నువ్వే ఇస్తున్నావా డాగ్ ఐసు? వద్దు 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 వద్దు. హెయాన్షు దగ్గరికి వెళ్ళి బొజ్జావా? ఫైనల్లీ బొజ్జ పెట్టుకున్నావు, ఓకేనా? పోయిందంట్లే అలక లియో బాబుకి నీ మీద అలక అంతా పోయిందంట. బొజ్జ తల్లి.
చెవులు చూడు, ఇయర్స్ చూడు.
కొట్టకూడదు నాన్న, ఇదిగో ఇట్లా అనాలి. చిన్ని బాబు కదా హెయాన్షు కూడా.
ఏంటి ఏంటి?
ఏం లేదు.
ఏంటి అమ్మమ్మ ఏమైంది అనాలి, ఓకేనా? ఇంకెప్పుడు చేయగల.
అది అప్పుడు దానికి లియోకి కూడా వాడికి ముద్దు
బాయ్ బాయ్ చెప్పు నాన్న,
Bye bye.
పెట్టుకోవాలి. ఇగో ఇట్లా.
ఇక్కడ ఫోన్లో చెప్పు.
Bye bye.
Hand with hand.
Bye bye.